KS9 news ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబుకి శుభాకాంక్షలు, అభినందనలు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ, సామాజిక సేవ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ, ప్రభుత్వం చేయించిన మంచి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో, పెద్దల దీవెనలతో, ప్రేక్షక దేవుళ్ల సహకారంతో దిగ్విజయంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news channel chief editor, doctorate award గ్రహీత, బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత, public social service hero award గ్రహీత డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు శుభాకాంక్షలు. కీర్తిశేషులు కొండిశెట్టి వెంకటరామారావు జ్ఞాపకార్థం స్థాపించిన కేఎస్9 న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
KS9 news channel ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబు గారికి అమ్మ Old Age and Home Care Nursing Services తరఫున శుభాభినందనలు.
సురేష్. హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రతాప్. నేను విజయవాడలో ఉంటాను. కేఎస్9 ఛానల్ వారు వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. కొండేటి సురేష్ బాబు గారికి చాలా ఆనందపడుతున్నాను. నా హార్ట్లీ కంగ్రాచులేషన్. ఇంకా ఎదగాలని చెప్పేసి నేను చూస్తున్నాను. Thank you very much.
రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news channel chief editor Kondisetti Suresh Babu గారికి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ రాష్ట్రం తరపున రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు బిఆర్ ఆంజనేయులు, నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.